ప్రార్థించడము. మరి నిజంగా మరి దేవుని వాక్యము ఆ రోజుల్లో మేము విరివిగా విని వాక్యానుసారంగా జీవించడం, ఆయన యందు భయభక్తులు కలిగి జీవించడం వల్ల మరి ఈ యొక్క ఆశీర్వాదములు పొంది ఉన్నాం. దేవుడు కూడా అద్భుత రీతిగా మా గ్రామం నుండి నన్ను లేవనెత్తి మరి ఇంజనీరింగ్ ఎంటెక్ ఆంధ్ర యూనివర్సిటీలో చదివించడం, అక్కడ నుంచి మళ్ళీ నేను గ్రూప్స్ ప్రిపేర్ అయ్యి మళ్ళీ ఇలా జాబ్లోకి రావడం, ఇదంతా కూడా దేవుని సన్నిధిలో దేవుని సభలో నేను తప్పకుండా వెళ్ళేవాడిని, పనిచేసేవాడిని. మరి దేవుని భయభక్తులందు మరి వెళ్ళడం వలన ఆశీర్వదించబడడం జరిగింది. ఇక్కడ కూడా పోలవరంలో పక్కన చర్చి ఉండేది. అప్పుడు మొదటగా అయ్యగారు సుధాకర్ అయ్యగారు చర్చిని స్థాపించినప్పుడు అయ్యగారు ఒక్కళ్ళే ఉండేవాళ్ళు. ఆ టైంలో మేము కూడా ఆయనతో ఉండడం, చదువుకునే టైంలో ఆయన శిష్యులుగా ఉండి మరి పరిచర్యలో విరివిగా వాడబడ్డం మరి నిజంగా దేవుడు ఇచ్చిన గొప్ప ధన్యతగా మేము భావించేవాళ్ళం. మరి ఆనాడు ఆ రీతిగా దేవుడు మమ్మలను దేవుడు వాడుకున్నాడు కాబట్టి మమ్మల్ని దీవించి ఆశీర్వదించి ఈరోజు ఒక మంచి స్థితిని దేవుడు ఇచ్చి ఉన్నాడు. విలువ లేని మా జీవితాలకు ఒక విలువనిచ్చాడు. మరి ఎన్నిక లేని మా జీవితాలను ఎన్నుకున్నాడు, ప్రత్యేకపరిచి దీవించి ఆశీర్వదించి ఒక ప్రత్యేకమైన స్థితిని దేవుడు ఇచ్చి ఉన్నాడు. అందును బట్టి మరి మా ఇదంతా దీనికి కారణం మేము గార్లగొయ్య గ్రామంలో చదువుతో పాటు మా అమ్మగారు ఆత్మీయ తల్లి గారు, పెద్ద టీచర్ గారు మరి చక్కని మరి సండే స్కూల్ వాక్యాలు మాకు చెప్తా, కథలు చెప్తా మంచిగా మమ్మల్ని నడిపించడం జరిగింది. మరి నిజంగా ఆ రోజుల్లో మాకు ఆ వాక్యం దేవుడు ఇవ్వడం బట్టి, అందించడం బట్టి, మాకు అందడం బట్టి ఈరోజు ఈ రీతిగా మేము దీవించబడ్డాం. నిజంగా అది దేవుడు ఇచ్చినట్టు గొప్ప ధన్యత నేను నమ్ముచున్నాను. మరి సువార్త అనేది 2000 సంవత్సరాల నుండి విరివిగా మరి అన్ని ప్రదేశాలకు, అన్ని దేశాలకు, పల్లె పల్లెకు ప్రకటింపబడుతుంది. మరి దేవుని సాక్షిగా మనం ఉండాలి. మరి ఈ రోజుల్లో వాక్యం అనేది యూట్యూబుల్లో, మొబైల్స్లో, ఇంటర్నెట్లో విరివిగా దొరుకుతుంది. మరి దానికి అయ్యగారులు కూడా వాక్యాలు చాలా రీతులుగా అనేక మంది పెద్ద పెద్ద అయ్యగారులు వాక్యాలు చాలా విరివిగా అర్థమయ్యే విధంగా చెప్తూ ఉన్నారు. మరి దానికి తగిన ప్రతిఫలంగా మనం సాక్షులుగా ఉన్నామా? ఈ రోజుల్లో సాక్ష్యం అనేది చాలా ఇంపార్టెంట్. మరి సాక్షులు కూడా ఈరోజు రావాలి, దేవుని యొక్క మహిమను స్తుతించాలి. అదేవిధంగా నేను 2003 ఆ సంవత్సరంలో దేవుని యొక్క మహాసభలు అయిన తర్వాత మధ్యాహ్న టైంలో అయిపోయినాయి. నేను అలా పడుకున్నాను. అయిపోయాక మరి దేవుడు నాకు దర్శనమందు, అప్పుడు నేను బాప్తీసం కూడా తీసుకోలేదు. మరి పడుకున్నప్పుడు దేవుడు ఇలా ఆ సముద్ర తీరంలో నుండి వాక్యం చెప్తా ఉన్నారు. చెప్తా ఉన్నప్పుడు మేమందరం వాక్యం విన్నాం. ఎవరైతే పాపం చేయలేదో నా యొద్దకు రండి, చేతులు ఎత్తండి అంటే నేను ఎత్తకుండా అలా కూర్చొని ఉన్నా. నేనేం తప్పు చేయలేదు, నేనేం చేయలేదు కదా అని నేను మౌనంగా ఉన్నాను. కొంతమంది పాపం చేసిన వాళ్ళు ఎత్తారు, కొంతమంది ఎత్తలేదు. అప్పుడు యేసయ్య నా యొద్దకు రండి అని పిలిచినప్పుడు మేమందరం ఆ సముద్రంలో నడుచుకుంటా యేసయ్య దగ్గరికి వెళ్ళినప్పుడు మరి నేను నడిచే కొద్దీ మునిగిపోతా ఉన్నా. అప్పుడు యేసయ్య నన్ను క్షమించు, నన్ను రక్షించు అని నేను అన్నప్పుడు నా చేతులను యేసయ్య ఇలా పట్టుకొని లేవనెత్తాడు. మరి దేవుడు నన్ను ఆ రకంగా ఆత్మీయంగా నన్ను మరి ఆత్మీయమైనటువంటి రక్షణ నాకు దయచేసి ఉన్నాడు. తర్వాత నేను మరలా బాప్తిసం తీసుకోవడం జరిగింది. తర్వాత దేవుని యందు నేను ఎప్పుడు వెనుతిరగలేదు. దేవుని సన్నిధిలో నేను ఎల్లప్పుడూ ఆయన యందు భయభక్తులు కలిగి జీవించడం జరిగింది. మరి నా జీవన విధానము మరి చూస్తే చాలామంది మా డిపార్ట్మెంట్లోనే కానివ్వండి, నా కొలీగ్సే కానివ్వండి, మరి మీరు దేవుని బిడ్డలు కదా, అందుకే మీరు ఈ పనులు చేయట్లేదు, మీరు దేవుని బిడ్డలు కదా, అందుకే మీరు భయభక్తులు కలిగి ఉన్నారు అని దేవుడు మహింపరచబడడం నాకు చాలా ఆనందంగా ఉండేది. అందుని బట్టి దేవాది దేవునికి ధన్యవాదాలు. నాకు ఇచ్చిన ఇంకా చాలా పెద్ద సాక్ష్యం ఉంది, తర్వాత మరలా నేను పంచుకుంటాను. ఇచ్చినటువంటి ఈ సమయాన్ని బట్టి, ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి అయ్యగారికి నా యొక్క నిండు మరణాతలు తెలియజేస్తూ మీ అందరికీ మరణాత.